హెచ్ఆర్కి అసిస్టెంట్ హెచ్ఆర్ లాంటి పోస్ట్ అనమాట ఇది. సో వీళ్ళు జనరల్గా మనకు వీళ్ళ బాధ్యతలు ఏముంటాయి అని అంటే, సో ఎస్పీడీసీఎల్లో కానీ ఎన్పీడీసీఎల్లో కానీ ఉద్యోగుల నియామకాలు, వాళ్ళ యొక్క జీతభత్యాలు, వాళ్ళ యొక్క పిఎఫ్, ఈఎస్ఐ, వాళ్ళ యొక్క training, develop training and development, ఇలాంటి అన్ని బాధ్యతలు కూడా వాళ్ళు నిర్వహించాల్సి ఉంటుంది. సో అందుకనే దీన్ని జూనియర్ పర్సనల్ ఆఫీసర్ అని చెప్పారు. సో ప్రధానంగా దీంట్లో మనకి ఏం సిలబస్ ఉంటుంది అని అంటే, సో మనకి ఒకటే పేపర్ ఉంటుంది, పేపర్ ఓన్లీ ఫస్ట్ ఒకటే పేపర్. సో ఈ ఒక పేపర్లో మనకి టూ సెక్షన్స్ ఉన్నాయి, part A and part B. Part A and part B. Part A వచ్చి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, పార్ట్ బి వచ్చి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. సో ఈ అరవై మార్కులకి మనకి ఎగ్జామ్ లో ఏమడుగుతాడు అంటే, పార్ట్ ఏలో అరవై మార్కులకు వచ్చేసి వాడు సిక్స్టీ మార్క్స్ కి ఏమడుగుతాడు అని అంటే సబ్జెక్ట్ అడుగుతాడు. అంటే పర్సనల్ ఆఫీసర్ కి ఏమైతే ఉద్యోగంలో ఉపయోగపడుతుందో ఆ సబ్జెక్ట్. అలానే నలభై మార్కులకు ఏమడుగుతాడు అని అంటే జనరల్ స్టడీస్ అడుగుతాడు. So general studies forty marks. మరి ఈ యొక్క సబ్జెక్ట్ లో ఏముంటాయి అంటే ప్రధానంగా human resource management, human resource management అంటే దీంట్లో మనకి హెచ్ఆర్ కి సంబంధించిన సబ్జెక్ట్, హెచ్ఆర్ కి సంబంధించిన సబ్జెక్ట్ కూడా ఎక్కువగా అడుగుతారు. అలానే ఇండస్ట్రియల్ రిలేషన్స్, పారిశ్రామిక సంబంధాలు మీద అడుగుతారు. సో పారిశ్రామిక చట్టాలేంటి, కార్మిక చట్టాలేంటి, ఫ్యాక్టరీ చట్టం అంటే ఏంటిది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అంటే ఏంటిది, ప్రావిడెంట్ ఫండ్ యాక్ట్ ఏంటిది, ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ యాక్ట్ ఏంటిది, మైనింగ్ యాక్ట్ ఏంటి, మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ ఏంటి, ఇలా లేబర్ లాస్ కి సంబంధించి ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మనకి ఇక్కడ అడుగుతారు. అలానే ఇతర సాధారణ చట్టాలు, general laws. So general laws so అంటే కంప్లీట్ గా it is related to the labour laws and H R related గా, అంటే ఒక కంపెనీలో కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించి చూసుకునేటువంటి పనులన్నిటినీ కూడా వాటికి సంబంధించిన సబ్జెక్ట్ అడుగుతారు. అలానే ఆ సంస్థలో రిక్రూట్మెంట్ బాధ్యత కూడా హెచ్ఆర్దే కాబట్టి జూనియర్ పర్సనల్ ఆఫీసర్ మరియు పర్సనల్ వెల్ఫేర్ ఆఫీసర్దే ఉంటది కాబట్టి సో వాళ్ళు కూడా ఈ యొక్క పోస్ట్ రాయడం వాళ్ళకి ఈ సబ్జెక్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇదే అడుగుతారు. అలానే ఫార్టీ మార్క్స్ లో ఇక్కడ ఏం అడుగుతారంటే మనకి జనరల్ గా జిఎస్ లో ఉండేవి ఇండియన్ పాలిటీ, ఓకే, అలానే Indian history, I H, Telangana history, అలానే Telangana movement, okay, current affairs, okay current affairs, ఇలా కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అడుగుతారు. అలానే.